కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో వార్డులలో దోమల నియంత్రణకు ఫాగింగ్ చేయాలని డివైఎఫ్ఐ తరపున వినతిపత్రం అందజేశారు. ప్రస్తుతం వాతావరణం మార్పులలో వర్షాలు కురుస్తున్న తరుణంలో డయేరియా విజృంభిస్తున్న సందర్భంలో పట్టణంలో దోమల నియంత్రణకు ఫాగింగ్ చేయాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య (DYFI) జిల్లా కార్యదర్శి వీరణాల శివకుమార్ తెలిపారు. సోమవారం డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనుకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది అని శివకుమార్ తెలిపారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ పట్టణ అధ్యక్షులు ఎల్లయ్య, నాయకులు సూరి, రమేష్, రాఘవ పాల్గొన్నారు.
శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ప్రధానంగా ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జమ్మలమడుగు మున్సిపల్ కార్యాలయంలో శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, దోమల నియంత్రణకు పట్టణంలోని అన్ని వార్డులలో ఫాగింగ్ నిర్వహించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము మున్సిపల్ శాఖ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రస్తుతం వర్షాలు పడే తరుణంలో, మరోవైపు జిల్లాలో డయేరియా విస్తృతంగా విజృంభిస్తున్న తరుణంలో ప్రజలు అనారోగ్యాల బారిన పడుకోకుండా ఉండాలంటే గిన ఈ దోమల నియంత్రణకు ఫాగింగ్ చాలా వరకు అవసరం అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే డయేరియా ఇప్పటికే విపరీతంగా ప్రబలం చేత ఆసుపత్రుల పాలు ప్రజలు నిత్యం రద్దీగా ఉన్నటువంటి పరిస్థితి. మన కాజీపేటలో కూడా ఈ డయేరియా వలన ఒకరు చనిపోవడం జరిగింది. అంతేకాకుండా కలుషిత నీరు కానీ, ఫుడ్ పాయిజన్ కానీ, ఇతర రకాలుగా ఈరోజు హాస్టళ్లలో కానీ రావడం జరుగుతుంది. మన ముద్దునూరు హాస్టల్లో, కాజీపేట గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఈ ఫుడ్ పాయిజన్, కలుషిత నీరు తాగడం చేత విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి సంఘటనలు కూడా మనం పత్రికలో చూడడం జరిగింది. కాబట్టి వీటన్నింటినీ రోగాల బారిన పడుకోకుండా ఉండాలంటే గిన ఈ దోమలను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అధికారులను మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పట్టణంలో ప్రాంతాల్లో అన్ని వార్డులలో ఫాగింగ్ అనేది నిర్వహించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.